Hi friends, welcome to my channel. నేను మీ రాజు. గత కొన్ని రోజుల క్రితము ఉత్తరప్రదేశ్లోని మధుర ప్రాంతం నుండి 50 కిలోమీటర్ల దూరంలో రాజస్థాన్లోని ఒక ప్రదేశంలో సరస్వతి నది భూమి లోపలికి అంతర్వాహినిగా వెళ్తున్నటువంటి ప్రదేశంలో, అంటే సరస్వతి నది రాజస్థాన్లో ప్రవహిస్తూ ప్రవహిస్తూ అరేబియా సముద్రంలో కలవకుండా భూమి లోపలికి వెళ్ళిపోయినటువంటి ప్రదేశంలో పురావస్తు శాస్త్రవేత్తలు జరిపినటువంటి త్రవ్వకాలలో 4500 సంవత్సరాల క్రితము, ఇప్పటికీ 4500 సంవత్సరాల క్రితము ఒక పార్వతీదేవి విగ్రహము దొరికింది. ఈ పార్వతీదేవి విగ్రహానికి ఈ సరస్వతి నది ఒడ్డున ఈ వెలిసినటువంటి ఈ సరస్వతి నాగరికతకు, అలాగే బ్రిటిష్ వారి కాలంలో బ్రిటిష్ వాళ్ళు పరిశోధన శాస్త్రవేత్తలు తవ్వినటువంటి సింధులోయ నాగరికతకు ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేస్తూ ఒక ఫుల్ వీడియోను ఈ నెల 29వ తారీఖున నేను చేస్తున్నాను. ఆగస్టు 29వ తారీఖున నేను చేస్తున్న ఈ ఫుల్ వీడియోను సరస్వతి నదికి సింధు నదికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి, సరస్వతి సింధు నాగరికతకు ఉన్నటువంటి సంబంధం ఏమిటి అన్న విషయాన్ని ఫుల్ వీడియోను ఈ నెల ఆగస్టు 29వ తారీఖున పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోను మీరు చూడండి, చూసి మన భారతదేశ నాగరికతను పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మన Sanathan ఛానల్ను మొదటిసారిగా మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ను subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి.